ఇక్కడ మీరు గుర్తించవలసింది ఏంటంటే, మన ఎవరికి ఇక్కడ ఎవరి మీద దాడి చేయడానికో ఎవరి మీద యుద్ధం చేయడానికి మనం రాలేదు ఇక్కడ. ఎందుకు నేను చెప్తున్నానంటే, మనం ఎందుకు దాడి చేయాలా? అయ్యా మాకు కొన్ని రక్షణలు ఉన్నాయి, అది మాకు ఇచ్చి మాకు కావాలి, మనకు ఒకటి వద్దు అని చెప్పడానికి మాత్రమే ఇక్కడ వచ్చాను నేను. మొట్టమొదటిసారిగా ఇక్కడ మీకు చరిత్ర తెలియాల. పదిహేడు వందల సంవత్సరం, పదిహేడు వందల ఎనభై నాలుగో సంవత్సరం, పదిహేడు వందల ఎనభై నాలుగు మొట్టమొదటి పితూరు బాబా మాజీ తుల్కా కోల్ ట్రైబ్ సోటా నాగపూర్ ఏరియాలో పదిహేడు వందల ఎనభై నాలుగులో బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేశాడు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బిర్సా ముండా చేశారు. అంటే స్వతంత్రానికి పద్దెనిమిది స్వతంత్ర చరిత్రలో ఏం రాస్తారంటే పద్దెనిమిది వందల యాభై ఆరు నుండి స్వతంత్ర పోరాటము మంగల్ పాండే తుపాయితో కాల్చాడు కాబట్టి అప్పుడు పోరాటం అని చెప్తారు. ఆ పోరాటానికి డెబ్బై సంవత్సరాల ముందే బాబా మాజీ తల్కా బ్రిటిష్ వాళ్ళు దానికి పోరాడాడు. ఎక్కడ చరిత్రలో పెద్దగా రాయలేదు. ఆదివాసీ కదండి, ఆదివాసులకి ఏం రాస్తారు? నిన్న మొన్న జరిగిన రంప పితూరు, మీరు అల్లూరి సీతారామరాజు అల్లూరి సీతారామరాజు అంటారు, అది రాంగ్. అక్కడ రంప పితూరు మహనీయులు ఎవరు? మీరు సెల్యులర్ జైలు, అండమాన్లో సెల్యులర్ జైలు రికార్డ్ చూడండి, లేదా వాల్టర్ సెషన్ కోర్టులో వెళ్ళి ఆ రోజు ఇచ్చినటువంటి ఉరి ఉరి శిక్ష ఇది ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు చూడండి. చూసినప్పుడు అల్లూరి సీతారామరాజే రంప పితూరికి మొగుడా లేకపోతే గాం గతం దూరం మల్లు దూరం మొగుడా అనేటువంటి తెలుస్తుంది. అదంతా కూడా నందికి అంటే ఆ చరిత్ర మనకు నోరు లేదు, ఏమి లేదు. ఒక్క మనకు ఉన్నది ఆ రోజు అంటే గోసి, ఒక వెంటి బద్ద, ఇదే మనకు ఉండింది. మన చరిత్రని రాయలేదు సరిగ్గా. ఇప్పటికీ అప్పటికి మేము బాధపడుతుంటాం. కాబట్టి పదిహేడు వందల ఎనభై నాలుగులో బాబా మాజీ తల్కా అంటే స్వతంత్ర పోరాటం బిగినింగ్ డెబ్బై సంవత్సరాల ముందే పోరాడాడు. దాని తర్వాత నెక్స్ట్ నేను వస్తా ఇక్కడ. ఈరోజు బరంపూర్ గంజాం డిస్ట్రిక్ట్, గంజాం విశాఖపట్నం డిస్ట్రిక్ట్స్లో పద్దెనిమిది వందల సంవత్సరంలో అల్లర్లు జరిగితే, ఆ రోజు మీకు తెలియాల చరిత్ర చెప్పేటప్పుడు, అల్లర్లు జరిగితే George Russell revenue board member ఆ రోజు ఆయన ఆధ్వర్యంలో కమిటీ వేశారు. ఇక్కడ అల్లర్లు జరిగితే అప్పుడు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో ఒక నివేదిక ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై నాలుగున షెడ్యూల్ ఏరియా షెడ్యూల్ డిస్ట్రిక్ట్స్ కింద పెట్టి సివిల్ క్రిమినల్ న్యాయము అలాంటివన్నీ కూడా రెవెన్యూ అంతా కూడా కలెక్టర్ పరిధిలో పెట్టి షెడ్యూల్ ఏరియా అని పెట్టారు. దాని తర్వాత షెడ్యూల్ డిస్ట్రిక్ట్స్ అని పెట్టారు. పెట్టిన తర్వాత అప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ దాన్ని అలా లాక్కోవచ్చి రెండు వందల నలభై నాలుగు ఒకటి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో లింక్ పెట్టారు. అప్పుడు నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో ట్రైబల్ డెవలప్మెంట్ పాలసీ పెట్టి మొట్టమొదటిసారిగా గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఐటీడీఏ మొన్న మొన్న ఏర్పాటు చేసింది. పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై నాలుగు మన పార్వతీపురం దగ్గర, ఎల్విన్పేట దగ్గర, చింతపల్లి దగ్గర, దౌనూరు దగ్గర క్రెడిట్ సొసైటీలు మొట్టమొదటి యాభై నాలుగులో పెట్టారు. తర్వాత యాభై ఆరులో జీజీసీ ఏర్పాటు చేశారు ట్రైబల్స్కి. తర్వాత మొన్న డెబ్బై ఏడు ఎనభైకి ఐటీడీఏలు పెట్టారు. మరి ఇది చరిత్ర. దీని విషయానికి ఇది ఉంటే ఇక్కడ పెద్దలందరూ కూడా మాట్లాడారు. అందరూ కూడా షెడ్యూల్ ఏరియా అని పెట్టి ఆ షెడ్యూల్ ఏరియాలో నీ యొక్క జీవన విధానము, ఆ షెడ్యూల్ ఏరియా ఉండగానే లాకూర్ కమిషన్, లాకూర్ కమిషన్ గిరిజనులు అంటే ఎవరు, ఎలా ఉంటారు, ఏనుగు అంటే ఎలా ఉంటుందంటే మీరు చెప్పేస్తారు ఒక తోక, చిన్న తోక, పెద్ద చెవులు, చిన్న బుర్ర, పెద్ద పొట్ట అని చెప్తారు. అలాగే గిరిజనులు అంటే ఎవరు అని లాకూర్ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఐదులో పెట్టి, అంటే ఒక బేస్ లైన్ పెట్టి ఆ క్యారెక్టర్స్ మనకు చెప్పడం జరిగింది. తర్వాత మనకు Devadhar commission, Devadhar commission P V T G primitive vulnerable group అంటే ఎలా ఉంటారు అని ఆయన రికమెండ్ ఇచ్చాడు. దీని అన్నిటికీ ముందు పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో ఇంపీరియల్ గెజెట్ ఆఫ్ ఇండియా తెలుసు, ఈ అమాయకులందరినీ శుభ్రంగా వీళ్ళందరినీ చంపేస్తారు, ఇబ్బంది పెడతారని బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూనే ఒక చిన్న లంగర్ పెట్టి వెళ్ళారు వాళ్ళు. అంటే అది పెట్టి అలా రాసుకుని వచ్చి బ్రిటిష్ చట్టాలకి దానికి బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ, ఒరే మీరు గిరిజనులందరినీ వాళ్ళు అంటే ఆదివాసులు వీళ్ళు మూలాలు, మీరు పదిహేడు వందల సెంచరీలో ఒక ఆంథ్రోపాలజీ ఇష్ట ఏం చెప్పారంటే ప్రపంచాన్ని నాగరికతకి ప్రపంచ నాగరికతకి పూర్వీకులు ఎవరు అంటే ఆదివాసులు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఈరోజు మీకు తెలియాల, ప్రపంచంలో నాలుగు వందల డెబ్బై ఆరు మిలియన్ ఆదివాసులు ఉన్నారు. ఆరు పాయింట్ ఆరు శాతం ప్రపంచంలో ఉండగా ఆఫ్రికాలో ఎక్కువ మంది ఉన్నారు, రెండోది ఇండియాలో ఉన్నారు. ఇండియాలో ఎంతమంది ట్రైబుల్ ఉన్నారు? ఇండియాలో పదిన్నర కోట్ల మంది ట్రైబుల్ ఉన్నారు. రమారమి ఎనిమిది పాయింట్ టూ శాతం మంది ఉన్నారు. తొంభై శాతం మంది కొండల మీద ఉన్నారు ఇండియాలో. సుమారుగా స్వతంత్రం వచ్చినప్పుడు రెండు వందల ఐదు తెగలుంది. దానికి పెట్టెలు తగిలించి పెట్టెలు తగిలించి పెట్టెలు తగిలించి ఇప్పుడు ఏడు వందల ఐదు మంది ఉపగ్రూపులు తయారైంది. డెబ్బై ఐదు మంది పీవీటీజీలు ఉన్నారు.
ఇండియాకి వచ్చి, ఇండియా చరిత్ర ఇది. ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇరవై ఏడు లక్షల మంది, ఇరవై ఏడున్నర లక్షల మంది ఉన్నారు, ఇరవై ఎనిమిది లక్షల మంది అనుకోండి. అందులో పుట్ట మీద, కొండ మీద, అడవి మీద, రాయి మీద, దుంపల మీద ఆధారపడి బతికే మనలంటే ఆదివాసులు పద్నాలుగున్నర లక్షల మంది. అందులో పీవీటీజీలు నాలుగున్నర లక్షల మంది, నాలుగున్నర లక్షల మంది. అందులో ప్లైన్ ట్రైబ్ ఎరుకులు, యానాదులు మొన్న యాభై ఆరు తర్వాత వచ్చిన వాళ్ళు, కొత్త వాళ్ళు, కొత్త గిరిజనులు, ప్లైన్ ట్రైబ్స్ వాళ్ళకు పన్నెండు లక్షల మంది ఉన్నారు. డెబ్బై ఆరుకి లంబాడీలు వీళ్ళందరూ మన వాళ్ళంతా చేరారు. సరే, ఇప్పుడు నేనంతా ఎందుకు చెప్పడానికి వచ్చానంటే, ఇక్కడ ఈరోజు పాడేరులో రెండు వందల నలభై ఆరు ఉద్యోగాలు పాడేరు మెడికల్ కాలేజీలో తీశారు. రెండు వందల నలభై ఆరు మంది ట్రైబుల్ వెళ్ళాల, కానీ రోస్టర్ ప్రకారం వెళ్తే పన్నెండు గంట ఎక్కువ రాదు. మొన్న రెండు వేల పద్దెనిమిదిన పద్నాలుగు వందల తొంభై ఐదు టీచర్స్ కంబైన్డ్ స్టేట్లో ఉంటే ఆ రోజు నేను ఇంటర్ఫియర్ అయ్యి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది పోస్టులు టీచర్స్ పోస్టులు తీసుకొచ్చిన రెండు వేల పద్దెనిమిది. అది ఎవరన్నా గుర్తుపెట్టుకోండి. సో అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే రెండు వందల నలభై ఆరు ఉద్యోగాలు మనకు రావాలి. జీవో నెంబర్ నేను జీవో నెంబర్ త్రీ కొట్టేశారు, అది రాంగ్. వాడెవడో పంతులు అక్కడ ఉన్నాడు జడ్జి. మన లాయర్లు, మన వెదలు, మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కాదు అది, అది పేరు మార్చారు ఇప్పుడు. అక్కడ వెదలు నేను చెప్పాను, వాళ్ళు ఎప్పుడేమిటి సరిగ్గా ఇవ్వలేదండి, రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చే మొత్తం మన మొత్తం మన ఈరోజు ఐదు లక్షల మంది ఇలాంటి పిల్లలు ఉన్నారు చదువులు లేకుండా. ములియాపుట్టు మొదలుకొని చింతూరు దాకా, లేకపోతే మనకు శ్రీశైలం దాకా ఐదు లక్షల మంది ఇలాంటి వాళ్ళు ఉద్యోగాలు లేకుండా చదువుకొని అప్పులు చేసి పసుపు తోటలు, ఇల్లులు అన్నీ అమ్మి దొబ్బి చదువుకొని ఉంటే ఈరోజు ఐదు లక్షల మందికి ఉద్యోగాలు సద్యోగాలు లేకుండా ఉన్నారు. మరి ఈరోజు జీవో నెంబర్ త్రీ కొట్టుపడేస్తారు. అంటే నీకు సంజీవని. ఇంతకుముందు ఉద్యోగాలు వచ్చినప్పుడు మేము పీఓగా ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ మీ జిల్లాలోనే ఇచ్చాను, మీ ఐటీడీఏలో ఇచ్చాను ఉద్యోగాలు, కొన్ని వందల ఉద్యోగాలు ఇచ్చాను, పిలిచి పిలిచి ఇచ్చాము. ఈరోజు అది లేదు మీకు, అది మీకు లేదు. మరి అది పోయింది. దానికి ఒక రివిజన్ పిటిషన్ వేయమంటే వేయలేదు. వాడెవడో ఎవడో ఉన్నాడు అక్కడ, వాడు ఎవడో ఉన్నాడు చెప్పాడు. మనకు నలుగురు మంది, ఏడుగురు మంది ఎమ్మెల్యేలు ఉన్నారే, ఒక ఎంపీ ఉన్నారు కదా. నేను చెప్పాను, అయ్యా chief justice of India S V Ramana గారి దగ్గర తీసుకెళ్తా, మీరు రండి అంటే ఒక్కరు ఒక్కరు మీరు ఓట్లేసి బాగా గుద్ది గెలిపించినటువంటి మీ ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ కూడా ఎవరు మాట్లాడలేరు, రాలేదు. నేను ఈలోగా రిటైర్ అయిపోయి పోరాడాను. అక్కడ వెళ్తే ఒకసారి బయటికి ఆ సెక్రటరీ నుండి బయటకు వస్తే లోనికి వెళ్ళరు కదా, అది జరిగింది. ఇది ఇక్కడ ఏం పొరపాటు జరిగిందంటే ట్రైబల్ సెక్రటరీ కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి దృష్టిలో తీసుకెళ్ళవలసిన బాధ్యత ఉందా లేదా, చెప్పవలసిన బాధ్యత ఉందా లేదా, అది జరగలేదు.